హనుమాన్ జంక్షన్ కాకాని కళ్యాణ మండపం నందు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దశాబ్ద ఉత్సవాల్లో భాగంగా సమావేశం నిర్వహించడం జరిగింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా కాకాని కళ్యాణ మండపం నందు సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ క్షేత్ర ప్రచారక్ భరత్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణం, కుటుంబ విలువలు, సామాజిక సమరసత, పౌర విధులు, స్వదేశీ భావన అనే అంశాలపై పంచ పరివర్తన్ పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హిందువులు పాల్గొన్నారని, సామాజిక పరివర్తనే ధ్యేయంగా సంఘ్ శతాబ్ది నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. 100 సంవత్సరాలు ప్రయాణం ఎలా సాగింది, సమగ్ర సమాజ ప్రవర్తనకు ఏ విధంగా కార్య ప్రణాళిక చేసిందని వివరించారు. అనంతరం విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు, విశ్వ హిందూ పరిషత్ జాతీయ ట్రస్టీ పుట్టగుంట సతీష్ కుమార్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎదురువాడ శ్రీనివాసరావు, తోట మురళీధర్, జింక నలగామరాజు, తుమ్మల అంజిబాబు, సుంకర సుభాష్ చంద్రబోస్, చలసాని పూర్ణ బ్రహ్మయ్య, నండూరి సత్య వెంకటేశ్వర శర్మ తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవ సమానులు, గౌరవ పెద్దలు శ్రీ భరత్జీ గారు, అలాగే సంగప్రముఖ్ గారు, అలాగే పుట్టకొండ సతీష్ గారు, అలాగే నాగేశ్వర గారు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి భగవత్ బంధువులు అందరికీ నమస్కారం. చాలా సంతోషం ఈ రోజున హనుమాన్ జంక్షన్లో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం. భరత్జీ మనందరి యొక్క వారికి వారి సందేశాన్ని ఇవ్వడానికి ఒక మనిషికి కావలసినటువంటి విలువలతో కూడినటువంటి ప్రపంచాన్ని ఇవాళ జరిగేటువంటి కార్యక్రమాల్లో మన పంచతంత్ర అంటే జరిగేటువంటి పరిణామాల్లో మనం ఏ రకంగా జీవన విధానాన్ని కొనసాగించాలి, కావలసినటువంటి విధి విధానాలను రూపించుకోవడంలో ఒక మనిషి సమాజ సేవలో అవ్వచ్చు, తనతో పాటు తన 10 మందిని కలుపుకుని ప్రయాణం చేయడంలో అవ్వచ్చు, జీవిత విధానంలో మనకి మన పూర్వీకులు మనకి భూమిని ఇచ్చారు. కానీ ఆ భూమిని సేంద్రియం ద్వారా మనం సాగు చేసి దాంట్లో ఉన్నటువంటి పాడి పంటలు, సంప్రదాయాలు, సంస్కారాలు, మనం పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తిని, ఈ దేశాన్ని, ఈ భారత మాత అవ్వచ్చు, మన మాతృభూమిని ఏ రకంగా ప్రేమిస్తామో మన కన్నతల్లితో పాటు మనం పండించినటువంటి భూమిని కూడా ఆ రకంగా ఉన్న మనం ప్రేమించేటువంటి హిందూ దేశంలో మనం భవిష్యత్తు తరాలకు కూడా మనం జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి, మనం పుట్టబోయే బిడ్డలకి ఇచ్చేటువంటి ఆస్తిపాస్తులతో పాటు సంస్కారం, జీవన విధానం, 10 మందికి కలిసి 10 మందితో కలిసి సాధించేటువంటి విజయాల్లో ఉన్నటువంటి తీయదనాన్ని అవ్వచ్చు. అలాగే మనం ఇవాళ రోగాల బారిన పడి తిండే మనకి పూర్వీకులు ఇచ్చినటువంటి భూమాతలో సేంద్రీయ వ్యవసాయం ద్వారా ఆ రోజు ఎక్కడా కూడా గ్రామాల్లో, పట్టణాల్లో ఎక్కడో ఒకటో రెండో హాస్పిటల్ ఉండేవి. ఇవాళ ఊరికి 15-20 హాస్పిటల్లో ఉండేటువంటి పరిస్థితిలో మనం సేంద్రీయ వ్యవసాయం ద్వారా మనం భవిష్యత్తు తరాలకు కానీ మన పిల్లలకు కానీ ఆరోగ్యాన్ని కూడా ఇవ్వాలంటే చేయాల్సినటువంటి జాగ్రత్తలు కూడా మనం తీసుకుని ఇవాళ సేంద్రీయ వ్యవసాయాన్ని కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, సంఘం అవ్వచ్చు, ఇవాళ సామాజిక విలువలు, మంచి విలువలతో పాటు మనం మన పిల్లలకి అలవాటు చేయాల్సినటువంటి బాధ్యతలు కొన్ని మనం విస్మరిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం పండించేటువంటి పంటల్ని కేవలం ఇవాళ పురుగు మందులు వీటన్నిటి ద్వారా భూసారాన్ని పిండేసి అనారోగ్యాన్ని తెచ్చుకుంటా ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల నుంచి మనం వైదొలగడానికి కావాల్సినటువంటి చర్యల్ని భవిష్యత్తు తరాలు కూడా ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉంది. మేము కూడా ఇవాళ కృష్ణా మిల్క్ యూనియన్ ద్వారా కూడా మేము భవిష్యత్తులో ఆర్గానిక్ వ్యవసాయాన్ని పెంపొందించడానికి కావాల్సినటువంటి తీసుకునే ఆ పంటలను కూడా మేము వినియోగదారులకు అందజేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఇది భవిష్యత్తు తరాలకు ఇవ్వాల్సినటువంటి మనం తీసుకోవాల్సినటువంటి బాధ్యతలు. దాంట్లో ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వ్యవసాయం చేసే రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కొన్ని మనం కూడా ఆ రకంగా కూడా ప్రయాణం చేసి సాంప్రదాయక విలువల్ని ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా ప్రతి ఊళ్ళో కూడా అన్ని దేవాలయాలు కట్టడంలో కానీ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రకమైనటువంటి దైవ సంబంధించినటువంటి కార్యక్రమాల్లో తనకి కంటే తోచిన విధం కంటే ఎక్కువ ప్రయాణంతో దైవ కార్యక్రమాలు ఉపయోగపడటం, మహిళలు కానీ పురుషులు కానీ అన్ని దేవాలయాలు కూడా ఈ ప్రాంతంలో ప్రతి ఊళ్ళో కూడా చాలా దేవాలయాలు కొని హిందూ సమాజానికి, భారత మాతకి అందరికీ కూడా విలువలతో కలిగినటువంటి ఈ ప్రాంతంలో ఇంకా మనం ఇంకా ఏం చేయాలి, భవిష్యత్తులో ఇంకా మనం నెక్స్ట్ జనరేషన్ ఏం చేయాలనే ఉద్దేశంలో ఒక గొప్ప మహానుభావుడు భరత్జీ అంటే నేను స్వయంగా విశాఖపట్నంలో వారి స్పీచ్ విన్న తర్వాత ఈ ప్రాంతంలో కూడా వారి సందేశాన్ని ఈ ప్రాంతంలో కూడా వినగలిగితే మనం స్వయంగా ఎవరో చెబితే వింటేది కాదు, స్వయంగా వింటే కనుక ఆ సందేశాలు మనందరికీ భవిష్యత్తు తరాలకు కూడా ఉపయోగపడతాయి అనేటువంటి మనకు ఏర్పడి మనందరం కలిసి కూడా ఈ సమావేశాన్ని శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కూడా కలిసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు సంఘ ప్రతినిధులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో భవిష్యత్తు తరాలకు మనం ప్రయాణం చేసే విలువలతో కూడిన ప్రయాణంలో మనందరం కూడా భాగస్వాములు అవుదామని చెప్పి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
ఈరోజు ఆంజనేయ గారి ద్వారా ఆ కోరిక తీరటం జరిగింది. విజయవాడలో కానీ చుట్టుపక్కల కానీ ఎన్నో కార్యక్రమాల్లో విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాల్లో నేను పార్టిసిపేట్ చేయటం, చేసినప్పుడల్లా ఆ పెద్దలందరితో కలవటం, ఒకే ఒక రోజు భరత్జీ గారిని కలవలేదనేది ఉండేది. అది ఈరోజు తీరిందని చెప్పి అనుకుంటూ చాలా చక్కటి విషయాలని వారి ద్వారా మనం మన గ్రామంలో మనం వినటానికి ఈ వేదిక ఒక అందరికీ ఉపయోగపడే వేదికగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
హిందూ బంధువులారా, మాతృమూర్తులారా, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేటువంటి సంస్థ ప్రారంభమై మొన్న దసరాకి 100 సంవత్సరాలయ్యింది. 1925లో నాగపూర్లో ప్రారంభమైంది. ఎదురుగా ఉండేటువంటి ఫోటోల్లో ఇటు చివర ఉండేటువంటి టోపీ పెట్టుకొని ఉన్నటువంటి వారు కేశవ ఆయన పేరు. డాక్టర్ కోర్స్ చదివారు కాబట్టి డాక్టర్ జీ అని పేరు వచ్చింది ఆయనకి. వారు 36 సంవత్సరాల వయసులో సంఘాన్ని నాగపూర్లో ప్రారంభించారు. చాలా గొప్ప దేశభక్తులు ఆయన కూడా. 8 సంవత్సరాల వయసులో ఈ దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తూ ఉంటే బ్రిటిష్ రాణి పట్టాభిషేకమై 60 సంవత్సరాలైందని దేశం మొత్తం మీద కూడా పండగ చేస్తున్నారు బ్రిటిష్ వాళ్ళు. కేశవ చదువుతున్నటువంటి పాఠశాలలో కూడా మిఠాయిలు పంచిపెట్టారు ఆయన. అందరూ ఆనందంగా తిన్నారు. కానీ 8 సంవత్సరాల వయసు ఉండేటువంటి పిల్లవాడు ఒక మిఠాయి ఇస్తే రెండోది ఇస్తారా అని చెప్పేసి ఆశగా చూసేటువంటి వయసు అది. కానీ దాన్ని తీసుకొచ్చేసి ఇంటి బయట ఉండేటువంటి కాలువలో విసిరి కొట్టి బాధపడుతూ ఉన్నాడు. అన్నయ్య అడిగాడు, ఏరా ఎందుకు బాధపడుతున్నావు, నీకు ఇవ్వలేదా అని చెప్పేసి. మన్ని బానిసలు చేసి, మన్ని చిత్రహింసలు చేసి, మన భారతమాతకి దాస్య శృంఖలాలను వేసి మన ధర్మాన్ని నాశనం చేసినటువంటి ఆ బ్రిటిష్ రాణి యొక్క పట్టాభిషేకం అయితే మనం పండుగ జరుపుకోవడం ఏంటి, నాకు బాధగా ఉందని చెప్పి చెప్పాడు. ఎవరైనా మన మొహం మీద కొట్టారనుకోండి, అబ్బా ఎంత బాగా కొట్టారండి, మీ ఫోటో ఇస్తే ఫ్రేమ్ కట్టుకుని ఇంట్లో పెట్టుకుంటా అంటామా? అనం కదా.
మనం బానిసలు చేశారు, ఆవిడ వైభవంగా జరుపుకుంటున్నాం. ఇది బాధ. ఏ వయసులో? 8 సంవత్సరాల వయసులో. అటువంటి దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి డాక్టర్ కోర్సు చదివిన తర్వాత ఈ రోజున మనం వింటుంటాం క్యాంపస్ ఇంటర్వ్యూ అని చెప్పేసి. ఆయన పరీక్షలు అయిపోతుండే సమయంలోనే ప్రిన్సిపల్ పిలిచి అడిగారు, బర్మా రంగూన్లో ఒక మంచి ఉద్యోగం ఉంది, నిన్ను ఎంపిక చేశాను, నువ్వు తెలివైనటువంటి విద్యార్థివి, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటే, నాకు ఉద్యోగం వద్దు, నేను తిరిగి నాగపూర్కి వెళ్తాను, నేను వివాహం చేసుకోను, ఉద్యోగం చేయను, నా భారతమాత, నా భారతదేశము ఈ విధంగా బానిస దేశంగా ఉంటే నేను ఎలా సుఖంగా ఉంటాను, నాకు వద్దు అని చెప్పేసి తనకు వచ్చినటువంటి ఉద్యోగాన్ని వదిలేసి తిరిగి నాగపూర్కి వచ్చి స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. అటువంటి దేశభక్తులైనటువంటి డాక్టర్ జి కేశవ 1925లో వారికి 36 సంవత్సరాల వయసులో సంఘాన్ని ప్రారంభించారు. 100 సంవత్సరాలు సంఘం ప్రారంభమై మరి సంఘం ఏం చేస్తుంది అంటే ఒక గంట సేపు శాఖ అని చెప్పేసి నడుపుతుందట. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ రోజున సుమారుగా 1,00,000 స్థలాల్లో మన ధర్మానికి ప్రతిరూపమైనటువంటి భగవా ధ్వజాన్ని ఎగరవేసి, కాషాయ జెండాను ఎగరవేసి, అక్కడ ఉండేటువంటి 20 మంది 30 మంది పెద్దలు, యువకులు, పిల్లలు కలిసి ఆటలు ఆడుకుంటారు, వ్యాయామం చేస్తారు, ఆసనాలు వేస్తారు, కలిసి నడుస్తారు, కర్రసాము చేస్తారు, కరాటే చేస్తారు, వయసుకు తగ్గ కార్యక్రమాలు చేస్తూ చివరిలో ఒక పాడించారు, ఒకటే దేశం మనది నిజం నిజమని. ఇలాంటి ఒక దేశభక్తి పాటను పాడుకుంటారు, ఒక మంచి నీతి వాక్యాన్ని చెప్పుకుంటారు. చివరిగా మనం చివరిలో చేస్తాం, మనము భారతమాతను కొలుస్తూ ప్రార్థన చేసి వెళ్తాం. ఆర్ఎస్ఎస్ ఏం చేస్తుంది అంటే ఇలా 1,00,000 స్థలాల్లో ఇంకా మెల్లిగా పెంచి ఈ విధంగా ఒక గంట సేపు శాఖను నిర్వహించారు, బ్రాంచ్ శాఖ. మరి శాఖలో పాల్గొన్న కారణంగా పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క హృదయం లోపల.